వికలాంగులను ఆసరా పింఛన్దారులను మోసం చేస్తున్న సిగ్గులేని ప్రభుత్వంపై ఈ నెల ఇరవై ఆరున వికలాంగుల ఆసరా పింఛన్దారుల మహాగర్జన జయప్రదం చేయండిని సూర్యవంశీ సుజాత వికలాంగుల హక్కుల పోరాట సమితి విపిఎస్ మహిళా అధ్యక్షురాలు పిలుపునిచ్చారు. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు కల్లేపల్లి ప్రేమ్ రాజ్ మాదిగ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ధర్నా చేపట్టడం జరిగింది.
సాధిస్తాం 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 ఆరు వేల పెన్షన్ సాధిస్తాం, ఆరు వేల పింఛన్ సాధిస్తాం, సాధిస్తాం సాధిస్తాం ఆరు వేల పింఛన్ సాధిస్తాం. ఈరోజు ఈరోజు ఏదైతే ప్రతి జిల్లాలలో దీక్షలు జరుపుకుంటా జరుపుకుంటా రావడం జరిగింది. ఈ రోజుకి ఏడో రోజు దీక్షలు జరగడం కాబట్టి నేను ఆదిలాబాద్ జిల్లాకి రావడం జరిగింది. ఇక్కడ కలెక్టరేట్ ముందు ధర్నాలు కూడా జరగడం జరిగింది. ఏదైతే నవంబర్ ఇరవై ఆరో తారీఖున చలో హైదరాబాద్కి ఈ జిల్లా నుంచి కూడా పూర్తి మద్దతు ఇస్తున్నారు. ఈ జిల్లా నుంచి కూడా లక్షలాది మంది తరలి వచ్చే ప్రయత్నం చేయాలా, ప్రతి ఒక్క జిల్లా జిల్లా నుంచి ఆరు ఏడు వెహికల్ని కదిలించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇచ్చిన హామీ నిలబెట్టని సీఎంకి గద్ద దించే పరిస్థితి దగ్గరికి వచ్చింది. ఏదైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ వృద్ధులు, వితంతులు, వికలాంగుల, ఒంటరి మహిళలకు ఇస్తా అన్న పెన్షన్ ఇంత మట్టుకు ఇయ్యలేరు. వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇప్పుడు దాకా ఇయ్యలేడు. ఏదైతే ఆ నాలాంటి వీల్ చైర్లో ఉన్న వికలాంగురాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా మంజూరు చేయాలి. పక్క రాష్ట్రంలో ఏ రకంగా అయితే పెన్షన్ ఎక్కగానే ఏడు నెలల తర్వాత ఏడు నెలల పెన్షన్ కట్టి వృద్ధులకి నాలుగు వేలు, వికలాంగులకి ఆరు వేలు, హండ్రెడ్ పర్సెంట్ డిజేబుల్కి పదిహేను వేల పెన్షన్ ఏ రకంగా అయితే కట్టించిండో పక్క రాష్ట్రంలో, అదే పక్క రాష్ట్రంలో కట్టించినట్లు ఈ రాష్ట్రంలో కూడా కట్టిస్తానని చెప్పి ఇప్పుడు దాకా ఇచ్చిన హామీ.